కర్నూలులో ఒక మంచి ఫ్యామిలీ పార్క్స్ అనేవి కావాలి. దానికోసం మనం ఈ కొత్త వినూత్నంగా ఆలోచించి ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి అనుకున్నాము. అప్పుడుండే కమిషనర్ గారు డీకే బాలాజీ గారి సహకారంతో ఒక యునీక్ పీస్ ఆఫ్ వర్క్ని ఈరోజు మనం తీసుకొని వచ్చినాము. భారతదేశంలోనే ఇది మూడవ పార్కు, ఆంద్రప్రదేశ్ రాష్ట్రంలో ఫస్ట్ ప్రాజెక్ట్. 1.2 క్రోర్స్తో కంప్లీట్ గ్లో గార్డెన్ అని చెప్పి చేయడం జరిగింది. ఇంకో ప్రాజెక్ట్ కూడా మనం చేయాలని అనుకున్నాము, కానీ అది టైము సరిపోలేక ఆ టైంలో కోవిడ్ పరిస్థితుల్లోనే డెసిషన్స్ తీసుకొని మొత్తము ఆ సమయంలో కూడా వృధా చేయకుండా డెసిషన్ తీసుకున్న తర్వాతనే ఇది ఎగ్జిక్యూట్ చేయడానికి మొత్తం ఇవంతా ఈ లైటింగు అవన్నీ కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా సింగపూర్, మలేషియా నుంచి కూడా తెప్పియాల్సిన పరిస్థితి ఉండింది. సో ఈ పార్క్ని నేను కర్నూలు ప్రజలకు అంకితం చేస్తున్నాము. ఇది మా చిన్నప్పటి నుంచి కూడా చిల్డ్రన్స్ పార్క్ అని చాలా మంచి పేరు ఉండింది, కానీ ఫుట్ఫాల్ లేదు. అంటే ఎవరు దీంట్లో రావడము, దీంట్లో టైం స్పెండ్ చేయడము లేదు. ఓన్లీ 1.2 క్రోర్ రూపీస్తో మేము ఇంత బ్రహ్మాండమైన ఒక పార్క్ని, గ్లో గార్డెన్ని ఈరోజు తీసుకొని రాగలిగినాం.
కర్నూలు ప్రజలకు మంచి శుభవార్త. ఆహ్లాదంగా ఒక మంచి ఫ్రెష్ ఎయిర్ పీల్చుకోవటానికి, పిల్లలతో ఫ్యామిలీతో సహా గడపడానికి ఒక మంచి పార్కును తయారు చేశారు గౌరవ మేయర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే మాజీ కమిషనర్ బాలాజీ గారు, ప్రస్తుత కమిషనర్ భార్గవ్ గారు. వీళ్ళందరూ కూడా కృషి చేసి చాలా ఆహ్లాదంగా ఉన్నది ఈ గ్లో గార్డెన్ అన్నది. ఇటువంటి గార్డెన్స్ ఇంకా చాలా చేస్తున్నారు కర్నూలులో. సో ఇంత మంచి అభివృద్ధి చేస్తున్న వీళ్ళకందరికీ కూడా, కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కర్నూలుకి మణిమాణిక్యం లాంటిది మరొక పార్కు డెవలప్మెంట్. ఇది భారతదేశంలోనే మూడోది, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిది. కేవలం 1,20,00,000తో గ్లో గార్డెన్ అని మీరు చూశారు ఇందాక. అంటే కర్నూలు నడి సెంటర్లో తలతల మెరిసిపోతూ అందరూ కూడా చాలా సంతోషంగా, పిల్లలు కేరింతలతో, పెద్దలు అందరూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. వీలైనంతగా పార్కులు డెవలప్మెంట్ చేయటం అయితే, మిగతా సెంటర్స్ డెవలప్మెంట్ చేయటం అయితే, తర్వాత స్ట్రీట్ ఫుడ్ ఒకటి ఏర్పాటు చేశాం, ఈట్ స్ట్రీట్ ఒకటి ఏర్పాటు చేశాం, చాలా రకాలైన సెంటర్స్. అందరికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇది కాదా అభివృద్ధి అనేది? ఇంత బ్రహ్మాండంగా ఎవరు చూసినా కర్నూలు చాలా అభివృద్ధి చెందుతుంది, చాలా అభివృద్ధి చెందుతుంది అనేది అందరి నోట వింటున్నారు.
కర్నూలు నగరం మధ్యలో ఉన్నటువంటి మనందరికీ చాలా సుపరిచితమైన పార్క్ చిల్డ్రన్స్ పార్క్, చిన్న పార్క్గా మనం చాలా రోజుల నుంచి కూడా దీన్ని పిలుచుకుంటూ ఉంటాం. అయితే చాలా రోజుల నుంచి ఇది ఒక రకంగా పిల్లలు ఆడుకుంటున్నప్పటికీ ఊరు మధ్యలో ఉంది, చాలామందికి యాక్సెసిబుల్గా ఉంది. అందరూ రాత్రి సాయంత్రం అయితే ఫ్యామిలీస్తో రావాలనుకుంటారు. ఇటు ఓల్డ్ టౌన్లో కానీ ఇటు న్యూ టౌన్లో కానీ అందరూ కూడా చాలా మధ్యలో ఉండి యాక్సెసిబుల్గా ఉండే పార్కు. దీన్ని ఏ రకంగా మనం ఒక హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్కి సరిపడేలాగా డెవలప్ చేయొచ్చు అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు గౌరవ శాసనసభ్యులు హఫీజ్ ఖాన్ గారు అలాగే బాలాజీ సార్ ఉన్నప్పుడు హఫీజ్ ఖాన్ గారు సజెస్ట్ చేశారు గ్లో గార్డెన్. అంటే ఇప్పుడు మీరు చూస్తే దుబాయ్లో ఉంది గ్లో గార్డెన్, సింగపూర్లో ఉంది. ఆ రకంగా మనం కర్నూలులో కూడా ఎందుకు చేయకూడదు అన్న ఒక ఐడియా నుంచి కొంత ఆహ్లాదకరమైన వాతావరణం కావాలి కాబట్టి ఇక్కడ గ్లో గార్డెన్ అనేది వెలుగులు సాయంత్రం పూట వచ్చినప్పుడు పబ్లిక్కి ఇక్కడ కియాస్క్స్ను కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఫుడ్ కియాస్క్స్, 5 ఫుడ్ కియాస్క్స్, అలాగే మంచి ఓపెన్ ఎయిర్ సీటింగు, ఇవన్నీ కూడా ఆహ్లాదకరమైన ఎన్విరాన్మెంట్లో అనేక రకాల రుచులుతో ఫుడ్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అదే కాకుండా చిన్నపిల్లలు ఆడుకోవడానికి స్టేట్ ఆఫ్ the art అతి కొత్త ఈపీడిఎం ఫ్లోరింగ్తో ఎటువంటి దెబ్బలు ఎటువంటి తగలకుండా ఎంతో ఖర్చు పెట్టి మనం ఈపీడిఎం ఫ్లోరింగ్తో ప్లే ఎక్విప్మెంట్ని కూడా పెట్టడం జరిగింది. అందుతో పాటు మొట్టమొదటిసారి పిల్లలే కాదు పెద్దలు కూడా అడ్వెంచర్ యాక్టివిటీస్ చేస్తారు. మనం వేరే ఊరికి వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఇక్కడ పెద్దలకి కూడా అడ్వెంచర్ యాక్టివిటీ చేయడానికి అవుట్డోర్ అడ్వెంచర్ ఫర్ అడల్ట్స్ ఒక కూడా సెటప్ కూడా పెట్టడం జరిగింది. సో పెద్దలు, పిల్లలు, కుటుంబ సభ్యులు, మహిళలు, పురుషులు, వృద్ధులు, యువకులు అందరూ కూడా ఎంతో బాగా ఎంజాయ్ చేయడానికి ఆస్కారం ఉండేలాగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దీనికి ఈ ఐడియా ఇచ్చిన, దీన్ని స్టార్ట్ చేసిన మా శాసనసభ్యుల వారికి, మేయర్ గారికి, అలాగే మా కార్పొరేటర్స్కి, మా కౌన్సిల్కి చాలా గర్వంగా ఉంది ఈరోజు మాకు. మేము కర్నూలులో మొదటిసారి ఇది చేసుకోగలుగుతున్నాం.